నా పితరాచార ప్రకారము నిర్మలమైన మనస్సాక్షితో నేను సేవించుచున్న దేవుని ఎడల కృతజ్ఞుడనైయున్నాను. తిమోతికి వ్రాసిన రెండవ పత్రిక 1వ అధ్యాయము 4వ వచనము. నా పితరాచార ప్రకారము నిర్మలమైన మనస్సాక్షితో నేను సేవించుచున్న దేవుని ఎడల కృతజ్ఞుడనైయున్నాను. తిమోతికి వ్రాసిన రెండవ పత్రిక 1వ అధ్యాయము 4వ వచనము. నా పితరాచార ప్రకారము నిర్మలమైన మనస్సాక్షితో నేను సేవించుచున్న దేవుని ఎడల కృతజ్ఞుడనైయున్నాను. తిమోతికి వ్రాసిన రెండవ పత్రిక 1వ అధ్యాయము 4వ వచనము. నా పితరాచార ప్రకారము నిర్మలమైన మనస్సాక్షితో నేను సేవించుచున్న దేవుని ఎడల కృతజ్ఞుడనైయున్నాను. తిమోతికి వ్రాసిన రెండవ పత్రిక 1వ అధ్యాయము 4వ వచనము.